అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. మాజీ మంత్రివర్యులు, మాజీ డిసిసి అధ్యక్షులు శ్రీ స్వర్గీయ మేనేని సత్యనారాయణరావు గారి వర్ధంతి సందర్భంగా కరీంనగర్ డిసిసి కార్యాలయంలో వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిసిసి అధ్యక్షులు ఎమ్మెల్యే శ్రీ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, స్వర్గీయ మేనేని సత్యనారాయణరావు గారి మనవడు పిసిసి కార్యదర్శి మేనేని రోహిత్ రావు గారు, అలాగే కరీంనగర్ సుడా చైర్మన్, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు మరియు ఆరేపల్లి మోహన్ గారు, ఎక్స్ ఎమ్మెల్యే మానకొండూర్ తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడడం జరిగింది. వారి మాటల్లోనే విందాం. ఇది చూసే ముందు దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి.
ఈరోజు ఎంఎస్ఆర్ గారి తృతీయ సందర్భంగా ఆయనకు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు అందరూ కూడా ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఒక కాంగ్రెస్ సైనికునిగా ఆయన కరీంనగర్ జిల్లాలో ఆయన ప్రస్థానం కొనసాగించి ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పాల్గొని, అదేవిధంగా కాంగ్రెస్లో ఎంపీగా, ఏఐసిసి జనరల్ సెక్రటరీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా ఎన్నో పదవులు అలంకరించి ఆ పదవులకు వన్నె తెచ్చినటువంటి వ్యక్తి ఎం సత్యనారాయణరావు గారు. అందులో ఏ సందేహం లేదు, సంశయం లేదు. ఎంతోమంది నాయకులను తయారు చేసినటువంటి వ్యక్తి, ఎంతోమంది నాయకులకు కాంగ్రెస్ పార్టీకి ఈ జిల్లాలో దశ దిశ నిర్దేశం చేసినటువంటి వ్యక్తి ఎంఎస్ఆర్ గారు. ఆయన చూపిన బాటలోనే ఈ కరీంనగర్ జిల్లా ఈరోజు కూడా కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నది, ముందుకు పోతా ఉన్నది. మొన్నటి రోజు ఉమ్మడి కరీంనగర్లో కరీంనగర్ జిల్లాలో ఎనిమిది సీట్లు గెలుచుకోవడం జరిగింది. మరి ఆయన నిజంగా కూడా హృదయపూర్వకంగా ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఆనాడు తెలంగాణ ప్రజాసమితి పెట్టి ఆ రోజు కూడా తెలంగాణ కావాలని కాంక్షించినటువంటి వ్యక్తి ఎంఎస్ఆర్ గారు. ఆయన ఎంతో మందికి సేవ చేసినారు, ఎన్నో విధాలుగా చేసినారు. ఆయనకు నిజంగా కూడా ఈరోజు కాంగ్రెస్ కార్యాలయంలో ఘన నివాళులు అర్పించడం నాకు కూడా గర్వకారణంగా ఉన్నది. తప్పకుండా అందరూ వచ్చి చేసిన నాయకులు వారి మనవడు మేనోని రో రోహిత్ రావు గారు, అదేవిధంగా సత్యనారాయణ గౌడ్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మాకర్ రెడ్డి గారు, పులి ఆంజనేయులు గారు, మా జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సత్యప్రసన్న గారు, ఇతర నాయకులు పాకర భాస్కర్ రెడ్డి గారు ఈ యొక్క వర్ధంతి సందర్భంగా వాళ్ళందరూ పాల్గొనడం జరిగి వాళ్ళందరూ కూడా ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది.
నిజమైన నివాళులు అర్పించారు. కానీ ఆ రోజు నేను ఒక నినాదం తీసుకున్నా, ఎంఎస్ఆర్ గారికి మనం ఒకవేళ నిజమైన నివాళులు అర్పించాలంటే తిరిగి కరీంనగర్లో, అదేవిధంగా అంతకంటే ముఖ్యంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రావాలి, అప్పుడే మనం ఆ పెద్ద మనిషికి నిజమైన నివాళులు అర్పిస్తామని ఆ రోజు ఒక నినాదం తీసుకున్నా. సంతోషం ఏంటంటే, సరే నా పాత్ర ఎంతున్నా లేకపోయినా మీరందరి కృషితోటి, తెలంగాణ ప్రజలందరి ఆశీస్సులతోటి ఆ పెద్ద మనిషికి నేను ఇచ్చిన ఆ నినాదం ఇవాళకి పూర్తయిందని చెప్పేసి చాలా సంతోషంగా ఉన్నది. ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది, ఎంఎస్ఆర్ గారికి అధికారికంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మళ్లీ తనకు నివాళులు అర్పిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. కరీంనగర్లో ఓడిపోయినప్పటికీ బాధ కూడా ఉన్నది. దాన్ని మరి వచ్చేసరికన్నా మనం అందరం కలిసికట్టుగా సవరించుకునే అవకాశం ఖచ్చితంగా భగవంతుడు మనందరం కలిగిస్తాడని ఆశిస్తున్నా. ఇప్పుడు ముందున్న ఎంపీ ఎలక్షన్ లో కూడా మన అభ్యర్థి అయిన వెలిచాల రాజేంద్రరావు గారికి ఇదే కరీంనగర్ అసెంబ్లీ నుంచి మంచి మెజారిటీ ఇప్పించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికి పిలుపునిస్తున్నా. అయితే నేను కూడా కొంచెం మనసు విప్పి మాట్లాడాలి, చాలా రోజులు అయింది నేను కూడా ఇక్కడ మీ అందరితో రాలేదు కాబట్టి ఈ అవకాశాన్ని తీసుకుంటున్నా. నగర అధ్యక్షుడు పర్మిషన్ తోటి, తర్వాత పద్మాకర్ అన్న పర్మిషన్ తోటి, మా అంజనన్న పర్మిషన్ తోటి నేను ఇప్పుడు ఒరిస్సాకి ఇన్ఛార్జ్ పోయినా ఏఐసిసి తరఫున నాకు వాళ్ళు ఇచ్చిన గౌరవంగా భావించి నేను ఒప్పుకున్నా. అక్కడ పార్టీని బలోపేతం చేసేందుకు నా వంతు కృషి చేస్తున్నా. ఇక్కడ ఎట్లయితే ఊరూరు తిరిగి మీ అందరితో మమేకమై బలోపేతం చేసినో అక్కడ సరే టైం తక్కువనా కానీ ఆ పని మీదనే ఉన్నా. అయినా కానీ ఇక్కడ ఏ పని అప్పచెప్పినా చేయడానికి సిద్ధంగా ఉన్నా. పిలిచినా పిలవకపోయినా రేపు మూడు మండలాల్లో మీటింగ్ పెట్టుకున్నందుకు నేను వస్తున్నా, మూడు మండలాల్లో పాల్గొంటా, నా వంతు సపోర్ట్ నేను ఇస్తా. నగరంలో కూడా నా అవసరం ఉన్నది అని అనుకుంటే ఏ మీటింగ్కి పిలిచినా ఆ మీటింగ్ నేను వస్తా, పిలవకపోయినా వీలుంటే నేను ఖచ్చితంగా వస్తా. ఎక్కడికి పోలే. కొంతమంది కొంచెం ఏందో హ్యాపీగా ఉన్నారట, రోహిత్ రావు ఏటో పీకిండట, ఆస్ట్రేలియా పోయిండట, లేకపోతే ఇంకేదో హైదరాబాద్లో ఉన్నాడట అని కొంతమంది హ్యాపీగా ఉన్నారట. వాళ్ళందరికీ సాడ్ న్యూస్ ఏంటంటే ఎక్కడికి పోలే, బలం పెంచుకుంటున్నా. ఖచ్చితంగా కరీంనగర్ నా అడ్డా.
ఎంఎస్ఆర్ గారి అడ్డా ఏదో ఒక రూపంలో కరీంనగర్కి సేవలు అందిస్తూనే ఉంటా, మీకు అందరికి అందుబాటులో ఉంటా. అంతే తప్ప మనం ఇక్కడ ఏదో రెండు రోజులు మూడు రోజులు ఉండని కాదు, ఖచ్చితంగా మొత్తంగా ఉండనికే వచ్చినాం. మీ అందరు ఎవరెవరైతే ఇన్ని రోజులకెళ్ళి కష్టపడ్డారో అందరి తరఫున నేను కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. ఎంతో మంది చాలా మంది బాధపడుతున్నారు, కొత్త పాత అనే విభేదాలు లేవు, నేను కూడా ఒప్పుకుంటా. ఇవాళ రేపు ప్రతి ఒక్క పార్టీలా ఇవాళంటే రేపు ఇక్కడ నుంచి అక్కడికి పోయి టికెట్ తీసుకుంటారు, ఆడికి పోయి ఇంకొక టికెట్ తీసుకుంటారు, ఇంట్లో వండుకున్న వాళ్ళు వచ్చి టికెట్ తీసుకుంటారు. ఇది కామన్ అయిపోయింది. దీని గురించి మనం చర్చించి కూడా వేస్ట్. కాకపోతే నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు అన్న ఒక మాజీ ఎమ్మెల్యే, తను కొత్తగా వచ్చిండా పాతగా వచ్చిండా ఎందుకు వచ్చిండో అన్నది మనకు సంబంధం లేదు. ఆయన హోదాకు మనం గౌరవం ఇవ్వాలి, ఆయన వచ్చిండు కాబట్టి మనం ఆయన గౌరవం ఇవ్వాలి. అదేవిధంగా మిగతా వాళ్ళు ఒకవేళ మీరు ప్రజాప్రతినిధి కాకపోతే మాత్రం దయచేసి నా హంబుల్ రిక్వెస్ట్, మీరు తప్పనుకున్న మంచిదే, పదేళ్ళకెళ్ళి కష్టపడ్డ వాళ్ళకు కనీసం వాళ్ళు అడిగేది ఫోటో ఛాన్స్. గాడ కొద్ది ఒక్క నిమిషం ఓపిక పట్టుర్రి, ఒకటే ఒక్క నిమిషం. మాజీ ప్రజాప్రతినిధులు నేను అంటలేను, ప్రజాప్రతినిధులు కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు రండి, మీ స- సేవలు మాకు కావాలి. కానీ మేము మీకంటే ముందు సేవ చేసిన వాళ్ళు కొద్దిగా ఈ ఫోటో తీయకాడ దీంతో ఏమైనా రూపాయి వచ్చేది ఉందా, ఏమైనా పదవి వచ్చేది ఉందా, ఏమొచ్చేది ఉన్నది, వాళ్ళ సంతృప్తి. ఆ సంతృప్తిని అన్న వాళ్ళకి మిగులుస్తే ఇవాళ రేపు పొద్దున మా శ్రమను లొల్లిపెట్టాడు, లేకపోతే ఈ పేరు తీస్తున్నాను కాదు. కానీ దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. మా అందరం కలిసికట్టుగా చేస్తేనే కరీంనగర్ వీకు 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 అని చెప్పేసి కరీంనగర్ ఎన్నడూ వీక్ లేదు. కార్యకర్తలు బలంగా ఉన్నారు, గ్రామాలలో బలంగా ఉన్నది, డివిజన్లలో బలంగా ఉన్నది. అప్పుడప్పుడు నాయకత్వ లోపమే ఉన్నది తప్ప ఇక్కడ ఇంకేది లేదు. అందులో నేను కూడా విఫలమే అని చెప్పేసి చెప్తున్నా. ఏదేమైనా ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి ఎంఎస్ఆర్ గారికి నా తరఫున మా కుటుంబం తరఫున కూడా ఘనమైన నివాళులు అర్పిస్తూ ఇంతమంది వచ్చేసినందుకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఏఐసిసి ప్రధాన కార్యదర్శి, మరి ఆ రోజుల్లోనే ఆరు రాష్ట్రాలకి ఇన్ఛార్జ్లా ఉన్నటువంటి మా ప్రియతమ నాయకులు ఎంఎస్ఆర్ గారి మూడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో కాంగ్రెస్ శ్రేణులమంతా కూడా, అదేవిధంగా వారి అభిమానులందరం కూడా పెద్ద ఎత్తున వారి వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. వారు మరి ఆ రోజుల్లోనే ముఖ్యమంత్రులను అన్ని రాష్ట్రాలకు ఏ విధమైనటువంటి నాయకత్వం అవసరమైనటువంటి నిర్ణయించి ఇందిరాగాంధీ గారికి అత్యంత సన్నిహితులుగా, తదనంతరం పిసిసి అధ్యక్షులుగా, రాష్ట్ర మంత్రిగా ఈరోజు కరీంనగర్కు తీసుకున్నట్టయితే వారి హయాంలోనే కొన్ని వేల ఇందిరమ్మ ఇండ్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు మరి ఎంతో మందిని పైకి తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి దిక్సూచిగా ఉన్నటువంటి ఆ రోజుల్లో ఉన్నటువంటి ఎంఎస్ఆర్ గారు వారి ఆశయాలను కొనసాగింపుగా మేమంతా కూడా కంకణబద్ధులమై ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా వారి ఆశయాలను కొనసాగింపుగా రోహిత్ రావు వారి మన్వడు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో వారి ఆశయాల కొనసాగింపుగా పనిచేస్తూ ఉన్నారు. మరి వారి యొక్క నిజాయితీని వారు రాజకీయాల్లో మరి ఏ విధంగా ఉండాలనేది మేమంతా కూడా నేర్చుకొని వారి ఆశయాల సాధన కోసం నిరంతరం కృషి చేస్తామని తెలియజేస్తూ వారి వర్ధంతి కార్యక్రమానికి హాజరైనటువంటి నాయకులకు, కార్యకర్తలకు, నగరంలో ఉన్నటువంటి డివిజన్ అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ అన్ని సెల్స్కు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మీరు చూస్తున్నది టీడీ న్యూస్ కేఎన్ఆర్. ఇది మనందరి ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీ సహకారాన్ని మాకు అందించండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. ఛానల్ అభివృద్ధికి కూడా మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. దయచేసి మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ అని రాసిన దాన్ని ఒక్కసారి నొక్కండి, ఇదివరకు నొక్కని వాళ్ళు మాత్రమే. అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. ధన్యవాదాలు.